ఇటు మా ప్రభుత్వం మారింది, అటు బ్రాండ్లు కూడా మారిపోయినాయి. ఇక బిర్యానీ మ్యాంగో పేర్లతో బీర్లు మార్కెట్లోకి కొత్త రకం బీర్లు వచ్చినాయి. అవేందో చూద్దాం ఒకసారి. ఇగో బిర్యానీ మ్యాంగో పేర్లతో బీర్లు మాయం కానున్న బ్రాండెడ్ బీర్లు. ఇక బ్రాండెడ్ పేర్లు ఉన్నటువంటి బీర్లు మాయమైపోయి కొత్త బీర్ల పేర్లు పరిగణలోనికి వచ్చినాయి, అంటే తెరపైకి వస్తున్నాయి. ఇక ఇప్పటికే ఇక షార్టేజ్తో బీర్ల కొరత. ఇక బీర్లపై రేవంత్ రెడ్డికి ఇక క్రిషాంకు లేఖ, నాసిరకం బీర్లు తేవద్దని కూడా వినతి. కొత్త బీర్లపై మద్యం ప్రియుల ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రాణాలతో ఆటలాడొద్దంటున్నటువంటి మద్యం ప్రియులు, కొత్త బీర్లు తీసుకొచ్చి ప్రాణాలతో ఆటలాడొద్దు అంటూ సర్కార్ను అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇక రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన 5 నెలల్లోనే మార్పు తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదేదే పాలనలో కాదు, ఇక మద్యం బ్రాండ్లలో పాలనలో కాదు తీసుకొచ్చింది మార్పు, మద్యం పాలన, మద్యంలో తీసుకొచ్చినటువంటి మార్పు, మద్యం బ్రాండ్లలో మార్పు తీసుకొచ్చింది. ఇక పాత బ్రాండ్లను పక్కకు పెట్టి కొత్త బ్రాండ్లను కూడా తీసుకొస్తోంది. మనం ఎప్పుడూ విననటువంటి చూడని కొత్త రకం బీర్లకు కూడా రేవంత్ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుకు తెలియకుండానే, ఎక్సైజ్ శాఖగా ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావుకు, మంత్రి జూపల్లి కృష్ణారావుకు తెలియకుండానే మొత్తానికి ఇప్పటికే పలు కంపెనీలు తమ బ్రాండ్లను మార్కెట్లోకి ప్రవేశపెట్టాయి. ఇక దబాంగ్, హాంటర్, లేమౌంట్, ఇక 10,000, ఇక బ్లాక్ పోర్ట్, హుడ్ ఫ్యాకర్ అనేటువంటి 6 బ్రాండ్లను తీసుకొచ్చారు. ఇప్పుడు కొత్తగా బిర్యానీ బీర్, ఇక మ్యాంగో బీర్ పేర్లతో కొత్త రకం బీర్లు ఇక ఎంట్రీ ఇచ్చాయి. బిర్యానీ బీర్, మ్యాంగో బీర్ అట. ఈ రకంగా కొత్త రకమైనటువంటి బీర్లు మొత్తానికి ఎంట్రీ ఇచ్చినాయి. రాష్ట్రంలో రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత రాష్ట్రం మారిపోతుంది అనుకుంటే ఇక వైన్స్లో, మద్యంలో బ్రాండ్లు మారిపోయినటువంటి అంశం.